मेरे पास आओ मेरे दोस्तों, एक किस्सा सुनो।
మిస్టర్ నట్వర్లాల్. నాకు ఆ పాట అంటే చాలా ఇష్టం. ఇది కథ కాదు. ముందుగా క్విజ్. సంసప్తకులు అంటే తెలుసా మీకు? మహాభారతంలో సంసప్తకులు ఎవరు? జయద్రథుడు ఎవరు? భీష్ముడు యుద్ధంలో పడిపోయిన నాడే ఎందుకు చనిపోలేదు? సో మీరు మహాభారతంలో ప్రావీణ్యత ఉంటే మీకు you will know the answers. మెట్ట పురాణం మెట్ట వేదాంతం ఏంటని నేను ఎప్పుడో ఒకసారి ఎవరిని అడిగాను ఎవరిని అడిగాను జనవతులు గారిని అడిగాను. ఏంటి సార్ మెట్ట పురాణం మెట్ట వేదాంతం అంటారు ఏంటంటే ఏంటిది అంటే, మెట్ట అంటే పండనిదండి, మాగాణి అంటే పండుతుంది, అందుకనే పండని వేదాంతాన్ని మెట్ట వేదాంతం అంటారు. ఓహో అదే సరే. ఇది ఒక పోలిక అనుకుందాం. భిన్న అంశాలను కలుపుతూ ఈ నేరేషన్ అనమాట. ఒకటి వింటర్ సోల్స్టిస్, రెండు మకర సంక్రాంతి, మూడు ప్రస్తుత అమెరికా రాజకీయాలు. అది చాలా తక్కువ అందులో ఈ ఈ దీంట్లో. ఇది నేను చెప్పబోయే మెట్ట పురాణం. డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు వింటర్ సాల్‌స్టిస్. దానికి సంబంధించి ఇదే అంశాల మీద వీడియో చేయాలని చెప్పి కొన్ని అంశాలు సిద్ధం చేసుకున్నాను. స్క్రిప్ట్ రాసుకుందాం అనుకుంటే టైం దొరకలేదు, ఏవో కొన్ని డిస్ట్రప్షన్స్ వచ్చాయి. ఇప్పుడు దాన్ని ఇంకొక సంవత్సరం ఆగి మళ్ళీ డిసెంబర్ ట్వంటీ ఫస్ట్కి వెళ్తే దాని థీమ్ మారిపోవచ్చు. అది వింటర్ సోల్స్టిస్కి సంబంధించింది, మకర సంక్రాంతికి సంబంధించింది, it is the same. But దాన్ని పాలిటిక్స్కి లింక్ చేయాలంటే అప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు. ఇంకో సంవత్సరం ఆగడం ఎందుకు, ఇప్పుడే చేసేద్దామని చెప్పేసి పూర్తిగా సిద్ధం కాకున్నా కానీ ఆసువుగా కుమ్మేద్దామని చెప్పి basically trying to wing it here. I hope I get it. No script. So సంసప్తకులు ఎవరో తెలిసిందా? సంసప్తకులు జయద్రథుడు. ఎవరు వీళ్ళు? సంసప్తకులు అంటే ఇప్పుడు మహాభారత యుద్ధంలో పద్మవ్యూహం వేయటానికి ద్రోణాచార్యుల వారు పద్మవ్యూహం పన్నడానికి ముందు సంసప్తకులు అనే ఒక సూసైడ్ గ్యాంగ్ అనాలి వాళ్ళని. వాళ్ళని ఉసిగొల్పి అంటే వాళ్ళు కర్ణుడిని సారీ అర్జునుడిని శ్రీకృష్ణుడిని యుద్ధభూమికి దూరంగా తీసుకెళ్ళాలి. ఎందుకంటే పద్మవ్యూహాన్ని ఛేదించగల జ్ఞానం ముగ్గురికో నలుగురికో ఉంది, నలుగురు అనుకుంటా. ఆఫ్ కోర్స్ ద్రోణాచార్యుల వారికి తెలుసు. పద్మవ్యూహం ఛేదించగలిగేది అర్జునుడు, కృష్ణుడు, అభిమన్యుడు, అశ్వత్థామ కూడానేమో. ఇంకా ఎవరికీ కుదరదు. ఇప్పుడు కృష్ణుడు అర్జునుడు యుద్ధభూమికి దూరంగా వెళ్ళిపోతే పద్మవ్యూహాన్ని పన్నినప్పుడు అది అందులోకి వెళ్ళి మేము యుద్ధం చేయమని చెప్పడానికి ఏదో యుద్ధ యుద్ధనీతి ప్రకారం ఎవరో వెళ్ళి యుద్ధం చేయాల్సిందే. ద్రోణాచార్యుల వారి ఉద్దేశం ఏంటంటే పాండవులలో అగ్రజుడిగా యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజే యుద్ధంలోకి చొరబడతాడు, అప్పుడు అతన్ని బంధించేస్తే యుద్ధం ఆగిపోతుంది, వాళ్ళు గెలిచేస్తారు అన్న వ్యూహం అది.
కానీ అభిమన్యుడు వెళ్తాడు. అభిమన్యుడికి వెళ్ళడం తెలుసు కానీ తిరిగి రావడం చేత కాదు అనేది స్టోరీ. బై the way, నాస్తికులు కంగారు పడకండి, నేను I'm still agnostic. I don't believe any of these stories, but they are fascinating stories, right? సరే, అభిమన్యుడు పద్మవ్యూహాన్ని ఛేదించుకుని లోపలికి వెళ్తాడు, తిరిగి రావడం తెలియదు, చనిపోతాడు. అతనితో పాటు పాండవులు వ్యూహంలో ఆ పద్మవ్యూహంలోకి వెళ్లకుండా నిరోధించిన వాడి పేరు జయద్రథుడు. ఇక్కడ సమరీ ఏంటంటే, పద్మవ్యూహం పన్నాడు, సంసప్తకులు కృష్ణుణ్ణి అర్జున్ని యుద్ధభూమికి దూరంగా తీసుకెళ్లారు. అభిమన్యుడు పద్మవ్యూహాన్ని ఛేదించుకుంటూ లోపల వెళితే మిగతా నలుగురు పాండవులు, మిగతా పాండవ వీరులందరూ అతనితో పాటు లోపలికి వెళ్ళాలి. వాళ్ళని అడ్డుకున్నవాడు జయద్రథుడు. ఎందుకంటే అతనికి ఒక్క వరం ఉంది, ఒక్క రోజు ఒక్క రోజు అతను పాండవులందరినీ నిరోధించగల వరం ఒకటి ఉంది. ఆ ఒక్కరోజు ఎంచుకున్నాడు. అందుకని పాండవులను లోపలికి రానియకుండా చూశాడు. అభిమన్యుడు లోపలికి వెళ్ళాడు, చనిపోయాడు. అర్జునుడు ఖేదపడ్డాడు, కొడుకు చనిపోయాడని. ఎందుకు మీరంతా ఏం చేస్తున్నారని చెప్పి అన్నలను తమ్ముళ్ళని తిడితే, ఈ జయద్రథుడు లేకపోతే మేము లోపలికి వెళ్ళామని మమ్మల్ని అడ్డుకున్నాడు అంటే, వెంటనే ఆవేశంలో అర్జునుడు అన్నాడు, సూర్యాస్తమంలోపు అతన్ని నేను చంపకపోతే నేను ఆత్మాహుతి చేసుకుంటాను అన్నాడు. అప్పుడు జయద్రథుడిని ఏదో ఒక గుహలో దాచేశారు. ఇంతలో సూర్యాస్తమం అయింది. ఇక్కడ సూర్యాస్తమం అనేది చాలా ప్రస్తుతం. నేను చిన్నప్పుడు లైబ్రరీలో ఏదో పుస్తకాలు ఏమేమో చదివేవాడిని. ఒక పుస్తకం నన్ను ఆకట్టుకుంది. ఆస్ట్రానమీని అంటే ఖగోళ శాస్త్రాన్ని ఉపయోగించి మహాభారత యుద్ధం ఎప్పుడు జరిగి ఉండవచ్చు అని చాలా మంది అంచనాలు వేశారు. అందులో ఈ ఈ సంఘటన ఒక భాగంగా ఎంచుకున్నారు. అంటే మొత్తం మీద మొత్తం మీద వందకు పైగా రెఫరెన్సెస్ ఉన్నట్టున్నాయి. ఇది ఇలాంటి సెలెస్టియల్ ఈవెంట్స్, ఇప్పుడు ప్లానెటరీ అలైన్మెంట్స్ వీటన్నిటి గురించి రాస్తారు కదా, పలానా రోహిణి నక్షత్రం గాడిదగుడ్డు ఏదో ఉంటాయి అవన్నీ అందులో. సో ఆ సంఘటన జయద్రథుడు దాక్కున్నాడు, సూర్యాస్తమం అయింది, అర్జునుడు ప్రతిజ్ఞ చేసిన విధంగా ఆత్మాహుతి చేసుకోబోతున్నాడు, చితి పేరుస్తున్నారు. ఉషశ్రీ గురువు గారు ఆవాహ ఆవాహ. ఆత్మాహుతి చేసుకుంటున్న అర్జునుడిని కళ్ళారా చూద్దామని జయద్రథుడు గుహలో నుంచి బయటికి వచ్చాడు. అప్పటి వరకు సూర్యుడిని కప్పిపుస్తున్న తన సుదర్శన చక్రాన్ని శ్రీకృష్ణుడు విరమించుకున్నాడు.
వెంటనే సూర్యుడు దేదీప్యమానంగా వెలుగునిచ్చాడు. ఆ వెలుగులో జయద్రథుడు అందరికీ ప్రస్ఫుటంగా కనిపించాడు. కృష్ణుడు అర్జునుడికి, అర్జునా, అడుగో జయద్రథుడు, బాణం ఎక్కుపెట్టు, వేసికొట్టు, చంపు అని ఆదేశించాడు.
Arjuna, look, the sun has not set. There stands Jayadratha. Fulfill your vow. I fulfill my vow. You are finished, Jayadratha.
జయద్రథుణ్ణి అర్జునుడు అలా సంహరించాడు. ఒకవేళ ఉషశ్రీ గారి వాయిస్ని ఖూనీ చేస్తే సారీ, నా అరవై మూడేళ్ల జీవితంలో ఉషశ్రీ గారిని మించిన గొప్ప స్టోరీ టెల్లర్ని నేను ఇంతవరకు చూడలేదు. నా చిన్నప్పుడు చదివిన పుస్తకంలో ఆరో తరగతి ఏడో తరగతి ఎప్పుడో ఈ ఈవెంట్ని టోటల్ సోలార్ ఎక్లిప్స్గా వర్ణించారు. సుదర్శన చక్రం సూర్యుడిని కాదు, చంద్రుడు సూర్యుడిని అడ్డుకుంటే అది చీకటి పడింది, అది సూర్యాస్తమం అయింది, అర్జునుడు ఆత్మాహుతి చేసుకోబోతున్నాడు అన్న సందర్భం క్రియేట్ చేసింది. సోలార్ ఎక్లిప్స్ వల్ల జయద్రథుడి వధ సాధ్యమైతే దానికి పదమూడు రోజుల వ్యవధిలోనే ఇంకొక రెఫరెన్స్ ఉంది. అందులో lunar eclipse, total lunar eclipse, అది చాలా అరుదుగా వస్తాయట, ఎన్నో వేల సంవత్సరాల తర్వాత ఏదో వస్తాయని ఏదో లెక్కలేసారు, అదొక లెక్క. ఇలా నూట నలభై స్పెసిఫిక్ ఆస్ట్రానమీ రెఫరెన్సెస్ తీసుకుని ముగ్గురు రీసెర్చర్లు త్రీ సెపరేట్ డేట్స్ ప్రెడిక్ట్ చేశారు మహాభారతానికి. మొదటిది నీలేష్ నీలకంఠ అనే ఆయన fifty five hundred sixty one B C E, క్రీస్తు పూర్వం ఐదు వేల ఐదు వందల అరవై ఒకటి బీసీఈ అక్టోబర్ పదహారు మహాభారత యుద్ధం మొదలైన రోజు అని చెప్పి ఆయన చెప్పాడు. ఆయన లాజిక్ చాలా ఉంది, అదంతా డీటెయిల్స్ అనవసరం. ప్లాన్ ప్లానెటరీ అలైన్మెంట్స్ ఎట్సెట్రా. ఈ భీష్మ నిర్వాణ అందులో ఒకటి ముఖ్యంగా. భీష్ముడు చనిపోవడానికి నిర్ణయించుకున్న రోజు మకర సంక్రాంతి ఉత్తరాయణం. రెండోది బిఎన్ నరహరి ఆచారు, ఈయన థియరీ ప్రకారం మూడు వేల అరవై ఏడవ సంవత్సరం క్రీస్తు పూర్వం నవంబర్ ఇరవై రెండున ఈయన థియరీ. ఈ సిద్ధాంతంలో కూడా భీష్మ పితామహుడి నిర్వాణం మకర సంక్రాంతి నాడు జరిగింది తీసుకున్నాడు. అలాగే ఇంకొకటి పివి వర్తక్, ఈయన సిద్ధాంతం ప్రకారం మూడు వేల నూట ముప్పై ఏడవ సంవత్సరంలో, అంటే ఇక్కడ ఇది కూడా అక్టోబర్ పదహారునే ఈ రెఫరెన్స్ వచ్చింది. ఆశ్చర్యం ఏంటంటే రెండు సిద్ధాంతాల ప్రకారం అక్టోబర్ పదహారు, ఒకటి ఐదు వేలు క్రీస్తు పూర్వం ఐదు వేలు, ఇంకోటి క్రీస్తు పూర్వం మూడు వేలు. Anyway, this is fascinating to me. ఈ మూడు సిద్ధాంతాల్లోనూ భీష్ముడి నిర్వాణం గురించి మెయిన్ కన్సిడరేషన్గా తీసుకున్నారు.
దోస్తం, కథ విన్నారు కదా, అది కథో లేకపోతే ఏదో సోదో నాకు తెలియదు, కానీ నాకున్న ఫ్యాసినేషన్ మాత్రం నిజమండి. మకర సంక్రాంతి వింటర్ సాల్స్టిస్ గురించి ప్రతి ఫాల్ మొదలైన తర్వాత I look forward to December twenty first, ఎదురు చూస్తూ ఉంటాను. ఎస్పెషల్లీ నేను అమెరికాకి వచ్చిన అంతకుముందు it didn't matter to me. December twenty first అంటే it's another day. ఇండియాలో ఉన్నప్పుడు మనకి పెద్ద తేడా తెలియదు, టెంపరేచర్ ఏదో కొంచెం చలిగా ఉంటుంది అంతే డిసెంబర్లో. కానీ చలి ప్రాంతాల్లో నివసించడం మొదలుపెట్టిన తర్వాత దాని ప్రాముఖ్యత బాగా తెలిసింది నాకు. అలాగే నాకు మకర సంక్రాంతి అంటే ఒక రకమైన ఇష్టం ఆ పండుగ అంటే. బంధుమిత్రులకు తెలుసు కారణం ఏంటో. నాకు ఇంకొక విషయం అర్థం కానిది తర్వాత తర్వాత తెలుసుకున్నది ఏంటంటే, హిందూ పండుగలన్నీ ఇది చంద్రుడి దశలను బట్టి వస్తాయి. వినాయక చవితి, చవితి, శ్రీరామ నవమి, దీపావళి అమావాస్య ఇలా వస్తాయి. కానీ ఒక్క సంక్రాంతి మాత్రమే జనవరి పద్నాలుగో తారీఖున లేకపోతే అప్పుడప్పుడు లీప్ ఇయర్లో పదిహేనో తారీఖున ఏదో పెడతారు. ఆంగ్లేయులు భారతదేశానికి రావడానికి ముందు తెలుగులో అయితే Telugu క్యాలెండర్ ప్రెటీ మచ్ భారతదేశం అంతా అలాంటి క్యాలెండరే, అది లూనర్ క్యాలెండరే అందరూ ఫాలో అవుతూ ఉన్నారు. సూర్యుడి చుట్టూ భూమి ఒక సంవత్సరం తిరుగుతుంది. అలాగే సూర్యుడి చుట్టూ జూపిటర్ తిరగడానికి పన్నెండు సంవత్సరాలు పడుతుంది. భూమి అది ఎర్త్ ఇయర్స్లో పన్నెండు సంవత్సరాలు పడుతుంది. సాటర్న్కి ముప్పై సంవత్సరాలు పడుతుంది. వీటన్నిటికీ కామన్ డినామినేటర్ వచ్చేసి అరవై. One of the things that fascinates me is, టెలిస్కోపులు లేవు, ఏమి లేవు, అలా నేకెడ్ ఐతో పలానా గ్రహం పలానా చోట ఉంది ఇలాంటివి అన్నీ చెప్పి ఒక కామన్ కామన్ డినామినేటర్గా ఇది అరవై సంవత్సరాలు అయితే ఒక ఒక రకమైన లైఫ్ సైకిల్, ఇది ప్లానెటరీ మూమెంట్స్కి ఒక కంప్లీట్ రొటేషన్ జరుగుతుంది అన్నది కొన్ని వేల సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు కదా. అంటే అరవై సంవత్సరాలు సూర్య ప్రదక్షిణాలు అయి అయిన తర్వాత గ్రహాలన్నీ వాటి అదే ఏ స్థానంలో అరవై సంవత్సరాల క్రితం ఉన్నాయో అక్కడే ఉంటాయి. That is why we celebrate షష్టి పూర్తి సంవత్సరం అనేది అక్కడి నుంచే వచ్చింది. ఇది నా fascination. I still haven't read enough to understand ఇది పూర్వీకులు ఎలా చేశారు ఇది అనేది నాకు తెలియదు. కానీ one thing for sure, for thousands of years this has been the practice. Okay, so దీనికి సైంటిఫిక్ ఎక్స్ప్లనే ఎక్స్ప్లెనేషన్ ఇప్పుడు భూమి axis tilt twenty three point five degree axis tilt, సూర్యుడి చుట్టూ తిరగటం, రేయింబవళ్ళు ఏర్పడటం, అలాగే ఋతువులు, ఇది స్ప్రింగ్, ఆటమ్, ఫాల్, సమ్మర్ ఇలాంటివి ఎలా ఫామ్ అవుతాయి, వీటన్నిటి గురించి సెపరేట్గా ఇంగ్లీష్లో వీడియో పెట్టాను. ఎందుకంటే అది కూడా ఇక్కడ పెడితే లెంగ్త్ ఎక్కువ అవుతుంది. I wanted to make this video more about explaining my fascination. ఇప్పుడు వింటర్ సోల్స్టిస్ అయినా మకర సంక్రాంతి అయినా కానీ అది సిగ్నిఫై చేసేది ఏంటంటే నార్దర్న్ హెమిస్ఫియర్లో ఎక్కువగా సూర్యుడు ప్రకాశిస్తాడు రానున్న ఆరు ఆరు నెలల కాలంలో, వసంతం రాబోతుంది ఇంకో మూడు నెలల్లో, ఇలాంటి there are ఎదురు చూడగల అంశాలు ఉన్నాయి కొంచెం. ఇప్పుడు మకర సంక్రాంతి వింటర్ సోల్స్టిస్ ఒకటే అయితే ఎందుకు ఇరవై నాలుగు రోజుల వ్యవధి ఉందన్నది మనకు తెలియదు. జనవరి పద్నాలుగు అనే ఎగ్జిస్టెన్సే లేదు కదా ఆంగ్లేయులు రావడానికి ముందు. భూమి సూర్యుడి చుట్టూ తిరగటానికి మూడు వందల అరవై ఐదు రోజుల ఆరు గంటలు పడుతుంది, అంటే three hundred sixty five point two five days. అందుకనే నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఒక రోజు పెంచుతారు టు కంప్లీట్ that. మళ్ళీ భూమి మళ్ళీ అదే ప్రదేశానికి రావాలి అనేదాన్ని ఆ కంప్లీట్ రొటేషన్స్ అకౌంట్ తీసుకుంటానికి లీప్ ఇయర్ మనకు ఉండేది. కానీ అరవై సంవత్సరాలకి వచ్చే ఈ లోనర్ దానికి అలాంటి అడ్జస్ట్మెంట్స్ ఏమి ఉన్నట్టు నాకు తెలియదు. Maybe there are, I don't know. ఇప్పుడు మకర సంక్రాంతికి వింటర్ సోల్స్టిస్కి ఇరవై నాలుగు రోజులు తేడా ఎందుకుందనే విషయం గురించి పరిశోధిస్తే ఎవరో ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు భూమి తన చుట్టూ తను తిరిగినప్పుడు పర్ఫెక్ట్గా అంత పర్ఫెక్ట్ రొటేషన్ ఉండదట. బొంగరం ఆగిపోయేటప్పుడు వాబులు అవుతుంది చూసారా, అలాంటి వాబులు ఉండటం మూలాన ఈ రాసులన్నీ వాటి కక్ష కొంచెం తేడా వచ్చినాయి, అందుకే ఇరవై నాలుగు రోజుల డ్రిఫ్ట్ అని చెప్పి నేను చూశాను. So that's the twenty four day drift అంటున్నారు. I'm not convinced. ఎందుకంటే ఇప్పుడు ఆంగ్లేయులు జనవరి, ఫిబ్రవరి, మార్చి అలా పన్నెండు నెలలది భారతదేశాన్ని తీసుకురావడానికి ముందు లేవు కదా. అంటే మకర సంక్రాంతి అనేది ఉంది అప్పటికి, కానీ it was not on January fourteenth, it is some other day. For all you know it may very well be December twenty first. ఇప్పుడు నేను చివరిగా చెప్తానన్న ఆశాజనకమైన పొలిటికల్ మెసేజ్ ఏంటంటే, వింటర్ సోల్స్టిస్తో పాటు వచ్చేది ఆశ, ముఖ్యంగా చలి దేశాల్లో ఉన్న వాళ్ళకి. Okay, spring is around the corner, ఇంకో మూడు నెలల్లో స్ప్రింగ్ వస్తుంది, రాబోయే ఆరు నెలలలోనూ సూర్యరశ్మి ఎక్కువ ఉంటుంది అని అదొక రకమైన ఆశ. వెల్, పొలిటికల్ క్లైమేట్ గత సంవత్సరం వింటర్ సోల్స్టిస్ తీసుకుంటే it look like there is going to be a winter forever. Game of థ్రోన్స్లో అంటారు వింటర్ is coming అన్నట్టుగా, winter is not going away అనిపించింది లాస్ట్ ఇయర్. కానీ ఈ సంవత్సరం నాకు అలా అనిపించట్లేదు. అమెరికాలో పొలిటికల్ డెవలప్మెంట్స్ గత సంవత్సరం తీసుకుంటే they're all depressing, very depressing, especially when Trump came back to power. ఆ తర్వాత But going forward in two thousand twenty six, I can see his power weakening, and, and politicians who are sane, including Republicans in Congress and Senate, will do things to lessen the damage he could further cause. అది ఈ వింటర్ సోల్స్టిస్లో నాకు అనిపిస్తున్నది, నేను ఇవ్వాలనుకుంటున్న positive message. I will not do videos on politics, not a day more than it I think it is necessary. చిట్ట చివరిగా నేను చెప్పదలుచుకున్నది, వింటర్ సోల్స్టిస్ ఆల్రెడీ వచ్చేసింది, మకర సంక్రాంతి కూడా త్వరలో రాబోతోంది. మున్ముందు సూర్యుడు ప్రకాశించబోతున్నాడు. There is a lot of positivity to look forward to. Hopefully నేను చేయబోయే వీడియోల్లో కూడా ఆ పాజిటివిటీ ఎక్కువ ఉంటుంది, not focusing too much on the depressing negative things that happened in the last twelve months. నేను సంవత్సరం పాటు పెట్టాను వీడియోలు, మోస్ట్లీ విత్ నెగటివ్ టోన్తో. వాటిని భరించినందుకు thank you. We look forward to a happy new year for all of you. మీకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, ముఖ్యంగా మకర సంక్రాంతి శుభాకాంక్షలు కూడా. Thank you all for the positive support you given me all this year. Thank you.